నమస్తే, welcome to our channel. మాజీ ఎమ్మెల్యే, నెల్లూరు జిల్లా వైసీపీ సీనియర్ నేత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో మేము BJP తో పొత్తు పెట్టుకోలేదు కాబట్టే మేము ఓడిపోయాము. ఈసారి జగన్మోహన్ రెడ్డిని కలిస్తే ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో పొత్తు పెట్టుకోమని చెప్తానంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు తన మనసులోని మాట తానే స్వయంగా బయట పెట్టరు అని చెప్తూ ఉంటారు. మరి ఈ నేపథ్యంలోనే నల్లపరెడ్డితో ఈ వ్యాఖ్యలు చేయించారా? ఇటువంటి అంశాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనిపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
నల్లపరెడ్డి 2024 ఎన్నికల టైంలో మేము BJP తోనే పొత్తు పెట్టుకోలేదు, అందుకు మేము ఓడిపోయాం. వచ్చే ఎన్నికల్లో ఎలా అయినా సరే BJP తో పొత్తు పెట్టుకోవాలనుకుంటున్నాం, ఇదే మాట నేను జగన్మోహన్ రెడ్డికి చెప్తానంటూ ఆయన వ్యాఖ్యానిస్తున్నారు. అసలు ఈ వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలే అంటారా, లేదు అంటే నల్లపరెడ్డి మాట్లాడుతున్నారంటారా? ఎప్పుడు చెప్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి ఏం ఆలోచించినా ఏం చెప్పాలనుకున్నా తాను స్వయంగా చెప్పడు, ఇంకొకరితో చెప్పిస్తారు అని. మరి ఈసారి నల్లపరెడ్డిని రంగంలోకి దించారా, ఏమంటారు మేడం మీరు?
సో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఒక సంచలనకరమైన ఒక వ్యాఖ్య చేశాడు. సో దీన్ని జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా తీసుకుంటారో మనకు తెలియదు. ఇప్పుడు ప్రసన్న కుమార్ రెడ్డి వైసీపీలో ఉంటారా, వైసీపీ నుంచి పంపించేస్తారా అనేది ఈ వ్యాఖ్య విన్నాక జగన్మోహన్ రెడ్డి నిర్ణయిస్తాడు. ఎందుకంటే ఆయన చెప్పిన స్టేట్మెంట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి BJP తో పొత్తులో ఉన్నప్పుడు గతంలో, అంటే 2019-24లో ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కేసులు రాష్ట్ర అప్పుల కోసం ఆయన మోదీ గారితోటి, తర్వాత amit shah తోటి, ఇద్దరితోటి వినయ విధేయతలతో ఉన్నారు. ఇంకా ఇంతకు మించిన స్టేట్మెంట్ ఇంకోటి ఉండదు. అంటే ఇంతకాలం మనందరం చెప్పింది సరైనదే. ఆయన కేసుల కోసం రాష్ట్రాన్ని కేంద్రం దగ్గర తాకట్టు పెట్టాడు. రాష్ట్ర పరువుని, గౌరవాన్ని, ప్రతిష్టని కూడా కేంద్రం ముందు తాకట్టు పెట్టాడు వాళ్ళ పాదాల దగ్గర. ఎవరు? మోదీ గారు, amit shah. ఇది ఇవాళ మీరు నేను అంటున్న మాట కాదు, అన్న మాట కాదు. ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ శనివారం నాడు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్న మాట. అంటే ఇవాళ మీరు గమనించండి, నిన్న అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడాడు. అనిల్ కుమార్ యాదవ్ ఏమన్నాడు? ఆయన ఒక ముఖ్యమైన మాట అన్నాడు. నేను వైసీపీ వాడిని కాదు, నేను జగన్మోహన్ రెడ్డి మనిషిని. What does it mean? అంటే వైసీపీ పార్టీ క్లోజ్ అయిపోయిందా? అంటే వైసీపీ పార్టీ లేదా? ఇవాళ కేంద్ర కార్యాలయం మూసివేత అనే ఒక పదం విన్నాం, ఎంత నిజమో మనకు తెలియదు. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? ఇప్పుడు వైసీపీ వాళ్ళకి చాలా క్లియర్ కట్గా విషయాలు అర్థమవుతున్నాయి.
ఒక్కొక్కడు షేక్ అవుతున్నాడు. అంటే ఎవరూ కూడా ఊహించలేదు ఈ కూటమి ప్రభుత్వం అరెస్టుల పర్వం ఇలా సాగుతుంది ఈ ప్రభుత్వం వచ్చాక. ఇవన్నీ తాటాకి చప్పుళ్ళు, ఎవడూ పట్టించుకోడు, చట్టం ఏ పని చేయదు, ఎందుకంటే పోలీసులందరూ మన చుట్టాలే, ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ కూడా చేతులు కట్టుకుని జగన్మోహన్ రెడ్డి ముందు నిల్చున్న వాళ్ళు, వీళ్ళు ఇవాళ గళం విప్పరు అనే ఒక ధీమాలో ఉన్నారు వాళ్ళు. అయితే కూటమి ప్రభుత్వం ఇక్కడ ఏమీ చేయలేదు, చట్టం తన పని తాను చేసుకెళ్తుంది. అందులో భాగంగా ఒక్కొక్కళ్ళు అరెస్ట్ అవుతూ వెళ్తున్నారు. ఈ అరెస్ట్ అయ్యాక బయటికి రావడం అనేది జరగట్లా. జరగకపోవడానికి కూడా కారణం రెడ్ బుక్ కాదు, మరొకటి కాదు, వాళ్ళు చేసుకున్న నేరాలనాలో, ఘోరాలనాలో, పాపాలనాలో, కేసులనాలో ఒక్కొక్కటి వాళ్ళ పీకకి చుట్టుకుంటున్నాయి. అంటే ఇవాళ మీరు ఒక కేసులోంచి బయటపడుతున్నాను, ఇవాళ నాకు బెయిల్ వచ్చేసింది అనుకుని మీరు సంతోషపడే ఆ క్షణికం అనాలి అంతే, అంటే ఒక క్షణం అంతే. ఆ తర్వాత మళ్ళీ మీకు ఇంకో కొత్త కేసు మీకు చుట్టుకుంటారు. దీనికి ఎవరు కారణం, ఎవరు కారకులు? వాళ్ళే కదా. ముఖ్యంగా ఇవాళ మీరు వల్లభనేని వంశీని చూడండి, ఎలా అయిపోయాడు. ఏనుగులో ఉన్నవాడు పీనుగులో అయిపోయారంటారు. అలాగా అంత అందగాడు, అంత గ్లామర్ ఉన్నవాడు ఇవాళ డీ గ్లామర్ అయిపోయి అసలు అంటే గుర్తుపట్టలేని విధంగా అయిపోయాడు. ఇంకొకటి మీరు గమనించారంటే ఈ అరెస్ట్లన్నీ జరుగుతూ ఉన్నప్పుడు, అంటే ఏ వ్యక్తి అరెస్ట్ అయినా, నందిగం సురేష్ నిన్న తీసుకోండి, అరెస్ట్ అయ్యారు. అయితే వాళ్ళ భార్య వెళ్ళి ఆవిడ హంగామా చేసింది, నా భర్తను అన్యాయంగా అరెస్ట్ చేశారని. ఇక్కడ భార్యలందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, అరెస్ట్ అయ్యాక మీరందరూ వచ్చి మాట్లాడటం కాదు మైకుల ముందు. మీ భర్తలు అధికారంలో ఉన్నప్పుడు ఒక మంత్రిగానో, ఒక ఎమ్మెల్యేగానో, ఒక ఎంపీగానో, లేకపోతే ఒక కార్పొరేటర్గానో, లేదు ఇంకా చిన్న స్థాయిలో ఉన్నా కూడా అప్పుడు తప్పు చేయకుండా కట్టడి చేయాల్సిన బాధ్యత ఆ భార్యల మీద ఉంటుంది. ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే, వల్లభనేని వంశీ భార్య ఆయన అరెస్ట్ కాగానే నా భర్తను అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు అందే ఆవిడ. జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ నీ వెనకాల నేను ఉన్నానన్నారు. ఇన్ని జరిగాక ఇప్పుడు 3 నెలల తర్వాత ఆవిడ ఏమంటున్నారు, నా భర్తకు ఆరోగ్యం బాగలేదు వదిలేయండి అంది తప్ప నా భర్త తప్పు చేశాడు అని చెప్పట్లేదు, ఒప్పుకోట్లా. నేను అంటున్నది ఏంటంటే, ఇదంతా కూడా ఈ ఆడవాళ్ళు బాధ్యతగా వాళ్ళు మెలగాల్సిన సమయంలో మెలగకుండా ఇప్పుడు భర్తల వెంట పడి పాపం అంటే బదనామవుతున్నారు వీళ్ళు కూడా. అదొకటే కాదండి, ఇప్పుడు ఆడవాళ్ళకి వేదనేగా. ఇప్పుడు నిన్నటి వరకు మీరు ఒక ఉన్నత స్థాయిలో ఉండి ఒక పరువు, ఒక ప్రతిష్ట, ఒక ఏమనాలి పదవి, దానివల్ల వచ్చే ఆ గౌరవం ఇవన్నీ కోల్పోయి ఇవాళ 3 నెలల తర్వాత మీరందరూ కూడా మొహంలో ఆ కళాకాంతి లేకుండా ఇవన్నీ దేనికి సూచిస్తున్నాయి అంటే, అధికారం ఉన్నప్పుడు మీరందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయండి, తప్పులు చేయకండి.
మేడం, ఇంకొకటి మేడం, ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇటీవల అమరావతి పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన చేయడానికి వచ్చినప్పుడు రాష్ట్రానికి పట్టిన గ్రహణం వదిలింది అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అలాంటి ఆయన ఇప్పుడు 2029 ఎన్నికలు వస్తే వైసీపీ పొత్తు పెట్టుకోవాలంటే కలుస్తారంటారా, ఒప్పుకుంటారంట?
ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి అదే అంటున్నారు. 2024లో అంటే 19 నుంచి 24 వరకు మనం పొత్తులో ఉండి వాళ్ళతో ఉండి 24లో ఎందుకు జగన్మోహన్ రెడ్డి పొత్తు నుంచి బయటకు వచ్చారు, అందువల్లే మనం ఓడిపోయాము అని అన్నారు ఆయన. అంటే ఇవాళ why not 175 అనే మాట తప్పు అనేది ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి ఒప్పుకున్నట్టు, అంతేనా? అంటే BJP తో పొత్తు లేకపోవటం వల్ల మేము ఓడిపోయామంటే మాకు బలం లేదు, మేము బలహీనులం, మా పార్టీ బలహీనమైన పార్టీ. అంటే జగన్మోహన్ రెడ్డి చరిష్మా ఏమైంది? ఇది నా పార్టీ, నేను పెట్టిన పార్టీ అంటాడు. అది జగన్మోహన్ రెడ్డి పార్టీ కూడా కాదు, వాళ్ళ తల్లిగారు అక్కడ వెనకాల అండగా ఉంది ఆయనకి అప్పట్లో, ఒక చెల్లి తర్వాత ఉండింది. కాబట్టి ఇదొకటి. రెండోది ఆయన ఏమంటున్నారు, ఇప్పుడు Pawan Kalyan దీన్ని అంటే ఎన్కాష్ చేసుకోగలిగారు. అంటే ఈ పార్టీ ఎప్పుడైతే బలహీనంగా ఉందో, ఎప్పుడైతే వీళ్ళు పొత్తుకు వెళ్ళటం లేదో, ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైతే BJP తో పొత్తుకు వెళితే, ఒకవేళ వైసీపీ గతంలో 24లో వెళ్ళుంటే మైనార్టీలు మిగిలిన వీళ్ళందరూ కూడా క్రిస్టియన్స్ కావచ్చు, మొత్తం అందరూ కూడా వైసీపీకి దూరం అవుతారని భయపడ్డాడా అనే స్టేట్మెంట్ కూడా ప్రసన్న కుమార్ రెడ్డి ఇచ్చారు. అయితే వీటన్నిటినీ కాదని ఎవరు Pawan Kalyan గారు మోదీ గారితో పొత్తుకి ప్రోత్సహించటం, దాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా అంటే ఆయన కూడా చేతులు కలిపి వీళ్ళందరూ కలిసి కూటమిగా ఏర్పడ్డారు. ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన ఇంకో స్టేట్మెంటు, చంద్రబాబు నాయుడిని నమ్మడానికి లేదని మోదీ అనుకుంటున్నారు. అంటే వీళ్ళకి వీళ్ళు స్టేట్మెంట్లు ఇచ్చేస్తారు. నీకు చెప్పాడు ఆయన వచ్చి, నీతో మాట్లాడాడా ప్రసన్న కుమార్ రెడ్డి, నువ్వు విన్నావా ఎప్పుడైనా? చంద్రబాబు నాయుడిని నమ్మకపోతే లోకేష్తో 2.5 గంటలు ఎందుకు మాట్లాడతాడు ఆయన? ఒక ప్రధానమంత్రి ఒక మంత్రికి, ఒక రాష్ట్ర మంత్రికి 2.5 గంటలు సమయం కేటాయిస్తారా ఎక్కడైనా? మీరు చెప్పండి. నువ్వెందుకు రావట్లేదు అని స్టేజ్ మీద అందరి ముందు అడుగుతారా ఒక ప్రధానమంత్రి ఒక మంత్రిని? లోకేష్ని అడిగారుగా, నువ్వు ఎందుకు రావట్లేదు నా దగ్గరికని. ఇది మొట్టమొదటి మీటింగ్ నిన్న కదా. అంటే ఒక ప్రధానమంత్రి తనంతట తను నువ్వు రా, వచ్చి మాట్లాడు, మనం మాట్లాడుకోవాలి అంటే దాని సంకేతం ఏంటండి? ఫ్యూచర్లో ఆ బంధం గట్టిపడుతుంది, వాళ్ళు కలిసి నడుస్తారు.
మరి ఈ మాత్రం ప్రసన్న కుమార్ రెడ్డికి అర్థం కాలేదా? నేను చెప్తాను, నేను కలిస్తే ఎవరు జగన్మోహన్ రెడ్డిని,
అంటే జగన్మోహన్ రెడ్డి కలిసే టైం కూడా ఇవ్వట్లేదు అంటారా మేడం ఆయన స్టేట్మెంట్ చూస్తే?
నా తలకాయలో ఉంది. అక్కడ ఎవరికి అవకాశం ఉందండి? ఇప్పుడు గత ప్రభుత్వంలో 5 ఏళ్లలో లేదు, ఇప్పుడు ఈ 1 ఇయర్లో మొత్తం 6 ఏళ్లలో గెలిచినప్పుడు 5 ఏళ్లలో అధికారంలో ఉన్నప్పుడు ఎలాగా కలవలేదు. కనీసం ఈ ఏడాది కాలంలో ఆయన ఎవరినైనా కలిసారా? మళ్ళా సజ్జల్ని నమ్ముకున్నాడు కదా, అంతే తప్ప వీళ్ళెవరైనా వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని కలుస్తున్నారా మీరు చెప్పండి. ఒకవేళ కలిసే అవకాశం వస్తే అన్నాడు ఆయన, ఆ కలిసే అవకాశం రాదు. ఈయన మీరు పొత్తు పెట్టుకోండి అని చెప్పే అవసరం అంతకంటా రాదు. ఎందుకు రాదంటే కూటమి ఎలాగా మళ్ళా ముందుకు వెళ్తుంది, నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా ముగ్గురు కలిసే కూటమిగా వాళ్ళు ముందుకు వెళ్తారు. కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి ఏం చేయాలో తెలియక, అంటే ప్రజల ముందు ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి, అంటే మీరు ఓడిపోయాను అనే బాధ ఏ రకంగా ఉంటుందో మీకు ప్రసన్న కుమార్ రెడ్డి మాటల్లో అర్థమవుతుంది. సో దానికోసం అని ఆయనగో దీనివల్ల మేము ఓడిపోయాము అంటే జగన్మోహన్ రెడ్డి వినలేదు అని ఇండైరెక్ట్గా ఆయన చెప్తున్నాడు. అంటే దూరదృష్టి లేదు జగన్మోహన్ రెడ్డికి. BJP తో 5 ఏళ్ళు ఉన్నప్పటికీ ఎలక్షన్ ముందు ఆయన తప్పుడు నిర్ణయం తీసుకున్నారు అనేది ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి చెప్తున్నారంటే ఇది ఒక్క ప్రసన్న కుమార్ రెడ్డి మాట కాదండి, మొత్తం వైసీపీలో ఉన్న గత ఎమ్మెల్యేలు, గత మంత్రులు, ప్రజెంట్ ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరి మాట కూడా అని మనం అనుకోవచ్చు. సో ఏది ఏమైనా ఈరోజు వైసీపీ పార్టీ ఉందో లేదో వాళ్ళకే తెలియదు, మనకు అంతకంటా తెలియట్లేదు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.